నమస్తే, welcome to i3news. నేను మీ రేవతి. ఇక డీటెయిల్స్ చూద్దాం. kurnool జిల్లా ఆస్పరి మండలం ఖైరుపల అనే గ్రామంలో ఈరోజు మధ్యాహ్నం ట్రాక్టర్ గడ్డివాము కాలిపోయింది. వివరాల్లోకి వెళ్తే గడ్డివాము కొన్న ఎటకల్ కుర్వ రామాంజనేయులు అనే రైతన్నకు గవర్నమెంట్ వల్లే నష్టం వచ్చిందని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. రైతన్నకు గవర్నమెంట్ ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. అలాగే ఈ ప్రమాదం ఎలా జరిగింది అని ఆయన తన మాటల్లో తెలిపారు. 30 అడుగుల ఎత్తు కూడా లేని 33 kV main line వల్లనే ఈ ప్రమాదం జరిగిందని రైతు చెప్తున్నాడు. విద్యుత్ శాఖ అధికారులకు ఎంత చెప్పినా పట్టించుకోవడం లేదని అక్కడే ఉన్న రైతన్నలు చెప్తున్నారు. ప్రమాదం జరిగిన టైంలో డ్రైవర్ సుదర్శన్ కు కొద్దిపాటి కరెంట్ షాక్ తగలడంతో భయంతో కిందకు దూకేశాడు.
ఉండగా మధ్యలో రస్తకి వైర్లు పెద్దలేను ఏలాటపడేవే. ఆ ఏలాటపడినవి వరిగడ్డికి తగులుకొని వరిగడ్డి అంటుకొని చాలా ప్రమాదం. కొంతమందికి షాక్ కూడా కొట్టేదే. వాళ్ళు దుంకి గడ్డకు పోతే వాడు ఇంజిన్ తప్పించుకొని పోయి అంత ఊర్లో నుండి పొక్కిలేని వచ్చి దాన్ని అంతా దొబ్బి ఇంజిన్లు పెట్టి ఆర్పి దొబ్బి దాన్ని గడ్డకి తాలి గడ్డ తీసుకున్నారే. చాలా నష్టపరిహారం బాగా అయింది. 30,000 నష్టము, 30,000కి ఆడ కొనిండే రైతు 30,000 నష్టమయ్యేదే. మరి దాని మీద గవర్నమెంట్ ఏమన్నా చర్య తీసుకొని తీగలను చూడండి, వాటిని ఒకసారి కరెంటు వాళ్ళకి ఫోన్ చేసి ఎగ్గట్టమని చెప్పండి. ఇంకోటి సాయం చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
అదే వరిగడ్డి చేసుకుని వస్తుంటే మధ్యలోన కరెంటు వైర్లు పట్టుకుని అంత వరి ట్రాక్టర్ అంటుకొని పోయింది. చాలా నష్టమైనాము. మీరేమో గవర్నమెంట్ వాళ్ళు మాకు నష్ట ప్రకారము కట్టిస్తే బాగుంటుంది.
నాకు సాయం.
Okay, stay with us. i3news, అనునిత్యం జనహితం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.